సర్వపాలకాయ నమః.
శోభనాంగాయ.
ఓం మణికుండల మండలాయ నమః.
కాంచనభూషణ.
ఓం కరివక్రాయ నమః.
హరిప్రియాయ నమః.
ఓం సర్వశాస్త్రజ్ఞానాయ నమః.
సర్వాభీష్టఫలప్రదాయ.
ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. పెట్టేసేయండి. నానావిధ పరమలపత్ర పుష్పై పూజయామి ధూపమాగ్రాపయామి.
నానార్గంధేర్సంవిదః ఆగ్రేయः సర్వదేవానాం ధూపోऽయं ప్రతిగుహ్యతాम्.
ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. దీపం దర్శయామి.
సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నిరాజోదితం ప్రియం గృహాణ మంగళద్వీపం త్రైలోక్యధ్రువరావహం మత్యాద్వీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే.
ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. నైవేద్యం నివేదయామి. నైవేద్యానంతరేణ శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
భూర్భువస్వః.
ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ప్రోక్ష్యా పరిశిచ్యా శోషణ దహన ప్లవన కృత్వా సర్వముద్రా ప్రదర్శ్య అమృతాదత్యా ఓం హం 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 ఇదమిదం గృహాణ స్వాహ. ఓం గృహాసముద్రయా ప్రదర్శ్య. ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ఉత్తరభూషణం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. తీర్థం తీర్థం
ఎక్కడ ఉంది? దాని కింద, దాని కింద ఉంది.
ఓం మానోహికం సాధసాధవేదమస్వం పురుషం జగత ఆవిభ్రాగ్నయా హితా శ్రియమా పరిపాతయా నీరాంజన దీపం దర్శయామి. ఓం శ్రియత్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైరవతాచార్యే చ పురోగమైః సర్వైశ్చ పూర్వయాచార్యైः సత్కృతాయాస్తు మంగళం. ఓం సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః. నీరాంజనమీదం దర్శయామి. జయ బోల్ విశ్వక్సేన భగవానికి. అదా కళ్యాణజ్ఞ నిరిగ్రతా సిద్ధ్యర్థం సకల సమృద్ధ్యర్థం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సంపూర్ణ కులక్షతేన కళ్యాణనుగ్రహ ఫలసిద్ధ్యర్థం చ మంగళ నీరాజ దీపం దర్శయామి. స్థిరో భవ గోవింద. అథర్వతాం చేతులు అక్షతలు పట్టుకుని అందరూ యజ్ఞేన యజ్ఞజంత దేవాస్తాని ధర్మాని ప్రథమాన్యాసన్న తేహనాగం మహిమానతందే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవా. అక్కడ కొడుకు కొబ్బరికాయ ఉంది కదా, దాన్ని టచ్ చేయండి. ఏదు టచ్ చేసి నెత్తిపైన వేసుకోండి. అస్యదా నిర్విఘ్నతా సిద్ధ్యర్థం యజమానస్య శిరసా గృహేత.
సహస్రపరమాదేవి శతమూలాస్తాంకురా సర్వగుం.